Like, share and subscribe to viswasam.in.
ఏంటి గోల ఏంటి? అమ్మాయిలతో గంతులు డాన్సులు ఏంది? అసలు ఆఫీసా? నువ్వు రెంట్కి ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నావు? నువ్వు ఏదో చక్కగా రాసుకుంటావు, ఏదో డిస్కషన్ అనుకుంటున్నావు.
అన్నా
ఈ గోల గోల ఎవరో అసలు నిద్రపోవట్లేదు మాకు.
ఏంటన్నా, నేనేదో డ్యాన్స్ వేస్తే నువ్వు అడిగినందుకు వచ్చినట్టు లేదు, ఏదో నువ్వు వాళ్ళతో వేయలేకపోతున్నాను ఫీల్ అవుతున్నట్టుంది.
అబ్బా చా, నువ్వు డాన్సు, ఆ జనాలందరూ వెయిటింగ్.
ఏదో వేసాము హుక్ స్టెప్
ఆ ఉక్క బొక్క ఏమన్నా అల్లు అర్జున్ అయితే డాన్స్ అంటే వెయిట్ చేస్తాం, కానీ నువ్వు డాన్స్.
అన్నా. నేను అల్లు అర్జున్ కాదన్నా, సాంగ్ వైరల్ అవ్వాలన్నా, మేము అదే ట్రై చేయాలి, పుష్ చేయాలి.
ఓ ఇగో అప్పుడు పక్క చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు అన్న సత్య సో తోపు డాన్స్ అని నమ్మకం ఎప్పుడు అంత అబద్ధం అది.
నేనే నమ్మలేదన్నా, ఏదో ట్రై చేశాను అంతే.
నువ్వు డైలాగు ఎమోషనల్ పవర్ఫుల్గా
ఏదో కొంత ఏదో కాలేజీలో మిస్టర్ సిఎస్సి, ఏదో మిస్టర్ కాలేజ్ ఏవో అవార్డులు వచ్చాయి, డ్యాన్సులు వేసేవాడిని.
ఏది డాన్స్కే బాబు ఏం కాలేజీ ఏంటో.
వచ్చాయి, మహారాజా కాలేజ్ అని.
నువ్వు కూడా డాన్సర్ అయితే నువ్వు బాగా యాక్ట్ చేస్తావు, మంచి పవర్ఫుల్ డైలాగులు చెప్తావు, ఎమోషను ఫన్ను అంటే ఒప్పుకుంటావు. నువ్వు డాన్సు మేము చూడాలి, ఉక్క బొక్క ఏం కాదు.
ఇంత వర్స్ట్గా ఇంత వల్గర్గా మాట్లాడుతున్నావు ఏంటన్నా నువ్వు?
అవును, ఇంతకు ఏ సినిమా కాదు, ఇంతకు ఏ సినిమా ఇది?
ఇది జీబ్రా అని, జీబ్రా నవంబర్ 22 వస్తుంది.
ఓ యానిమల్స్ మీద కూడా సినిమా తీస్తున్నారా? చూడు, ఇది జీబ్రా అంటే
మారిపోయిందా?
ఇదేనా?
ఇదే ఆ నల్ల చారలు తెల్ల చారలు, ఇదే జీబ్రా.
ఓ పిల్లల సినిమా అంటే యానిమల్స్ మీద జూ.
కాదన్నా, బ్లాక్ మనీ వైట్ మనీ అన్న కాన్సెప్ట్ మీద జీబ్రా అని పేరు పెట్టారు సినిమాకి. పిల్లల సినిమా, యానిమల్ సినిమా కాదు
ఓ నేనేదో lion king, lion lion king zebra అంటే నేను జీబ్రా అనుకుంటున్నానంటే ఏదో జీబ్రా లైన్స్ ఉంటాయి చూడు, ట్రాఫిక్ ఏదో వాడతారు, అదే జీబ్రా లైన్ అంటారా, లేకపోతే ఈ యానిమల్ జీబ్రా అనుకుంటున్నాను నేను అంతకాలం. చెప్పాలిగా మీరు సినిమా గురించి ఎవడికి తెలియదు.
అన్న. చెప్పనివ్వట్లేదు, ఎక్కేస్తున్నావు.
అవును, ఇంతకీ ఏంటి ఇప్పుడు ఏంటి కాదు, ఏంటి ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ కెమెరాలు గోల ఈ సీట్లు ఏంటి అసలు ఇక్కడ?
కాదు, నా మాట వినవా నువ్వు? అది వేరే వాళ్ళు interview చేయాల్సింది, వస్తానని చెప్తే సెట్ చేసుకున్నాం.
ఏదో సొమ్ము వస్తాను ఉందా?
ఈలోపు దానికి సుమగారు
సొమ్ము ఎక్కడ వస్తుంది, చాలా బిజీ. పైగా మీలాంటి చిన్న సినిమాలకు సొమ్ము రాదులే.
అలా ఎందుకన్నా ఇప్పుడు
వాళ్ళు చాలా పెద్ద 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 కాన్సెప్ట్లు, పెద్ద పెద్ద ఎక్కువ ఉన్నట్లుగా వస్తుంది.
నాకు సంబంధం లేదు, మీరే అన్నా.
అబ్బాయి అబ్బాయి సొమ్ము ఈ మధ్య బాగా కాంట్రవర్సీ కూడా చేస్తుంది, భోజనాలు తిన్నారా, టిఫిన్ చేశారా అని. ఇంకా కథ కాస్త ఇక్కడి నుంచి ఏమైనా చేస్తే ఓకే. ఇంకా
అన్నా నేనేం చెప్తున్నా అంటే, zebra black money white money కాదు, నువ్వు వినవా నేను చెప్పేది?
zebra అదే అన్నాను. ఇప్పుడు ఏంటి zebra? జీబ్రా అంటే యానిమల్ అంతే కదా? కాదు.
జీబ్రా అంటే యానిమల్ కాదు, బ్లాక్ మనీ వైట్ మనీ, మనుషుల్లో ఉన్న బ్లాక్ అండ్ వైట్.
ఓ
మన మనుషుల్లో మనం ఇప్పుడు నువ్వు బ్లాక్ నేను వైట్,
నేను నన్ను బ్లాక్ బ్లాక్
అలా అంటే బ్లాక్ అంటే ఆ బ్లాక్ కదన్నా, అంటే షార్ట్ మామూలుగా నువ్వు బ్లాక్, కొన్నిసార్లు నువ్వు బ్లాక్, కొన్నిసార్లు నేను బ్లాక్, అలా మారుతూ ఉంటాం కదా లైఫ్లో. ఆ కాన్సెప్ట్ మీద డైరెక్టర్ అనుకుని పెట్టాడు ఈశ్వర్ కార్తిక్.
interview అంటే టీం మొత్తం ఉండాలి, నువ్వు అక్కడే ఉన్నావు. ఎవరెవరు ఉన్నారు ఈ సినిమాలో? ఒక్కడవేనా నువ్వు? నువ్వే బ్లాక్, నువ్వే వైట్.
కాదన్నా కాదన్నా, ధనంజయ్ ఉన్నాడు కన్నడ నుంచి.
ఓ కన్నడ హీరో
అవును, కన్నడ హీరో ధనంజయ్.
బొక్క వస్తాడులే.
ఎందుకు వచ్చాడు?
నీ
నిన్నటి వరకు ఇక్కడే ఉన్నాడు, ఈరోజే వెళ్ళాడు, రేపు మళ్ళీ వచ్చేస్తాడు.
ఓ ఓకే.
మొన్నంతా ఇంటర్వ్యూస్ చేశాడు తను కూడా.
తర్వాత సత్యరాజ్ గారు ఉన్నారు.
ఇంకసారి ఆయన మామూలు బాహుబలి అన్ని ఆ టైప్ ఆ సినిమాలకు పక్కన కీరవాణి గారు ఉన్నారు, వాళ్ళ సినిమాలకు ఏమైనా వస్తాడు కానీ మీకు నెక్స్ట్ తీసే.
అన్న ఎందుకు ప్రియా భవానీ శంకర్ న్యూజిలాండ్లో ఉందన్న, వచ్చేస్తుంది తను కూడా ఇప్పుడు.
ఓహో బాగుంది, కవరింగ్ బాగా చేస్తున్నారు, ఫారెన్లో ఉన్నారు, అది కోయంబత్తూరులో ఉండి ఉంటుంది. చెప్పు గోవాలో.
కాదా న్యూజిలాండ్ షూట్లో ఉంది ఇప్పుడు.
నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలి, టైం అయిపోతుంది. నేను కూడా ఇండోనేషియా వెళ్ళిపోవాలి, అక్కడ షూటింగ్ రెడీ, అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి, స్పెయిన్.
కాదు కాదు కాదు, జెనిఫర్ అని మన ఆవిడ బ్రెజిలియన్ అన్న, డైరెక్ట్ ఫారెన్ ఆవిడ.
ఆవిడ కూడా ఫారెన్లో ఉందా?
ఇంకా తర్వాత సునీల్ అన్న ఉన్నాడు.
ఇంకా సునీల్ ఇంకా పాన్ ఇండియానే తిరుగుతున్నాడు.
సత్య ఏమో నిన్నే యుఎస్ నుంచి వచ్చాడు.
ఆడు ఫుల్ మత్తులో ఉన్నాడు. ఆడు మత్తు అంటే మత్తు వదలరా ఆ హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు.
ఓ ఆ మొత్తం కానీ అది వస్తానని చెప్పాడు.
ఆడు నీకు సమస్య నీ ఫోన్ ఎత్తాడు అంటాడు అంతే, అన్ని చోట్ల అది చేస్తున్నాడు.
నువ్వంటే
ఇప్పుడు ఆ షూటింగ్కి వెళ్ళట్లేదు ఆడు మత్తు వదలరా అని చెప్పి, నువ్వు ఇంకా నువ్వు ఇంటర్వ్యూలకి ఏమొస్తాడు మగ్గోల.
సో నువ్వైతే నువ్వు ఓకేనా? అంటే ఏదో నేను నీ పక్కన ఇంట్లో ఉన్నానని ఒక పాపానికి నువ్వు ఇంత దారుణంగా మాట్లాడక్కర్లేదన్నా.
ఇప్పుడు ఏంటి ఏంటి జీబ్రా ఏంటి ఇప్పుడు? పాప ఏంటి నీ మీద జాలిగా ఉంది నాకు ఇప్పుడు.
ఎందుకు చాలన్నా?
ఇప్పుడు ఏంటి ఇప్పుడు నువ్వు జీబ్రా అంటే అంత థియేటర్కి పొలం ఉండి జనాలు వచ్చేస్తారా ఎగేసుకుని?
వస్తారన్నా. ఇప్పుడు నువ్వు మాట్లాడిన స్టార్ కాస్ట్ అంతా ఉంది కాబట్టి వస్తారు కంపల్సరీ.
అవును, ఏరే వాళ్ళు ఇక్కడ
వాళ్ళు వస్తారు. ఫస్ట్ నేను నీతో, అంటే నీతో కాదు, మేము మాతో మొదలు పెట్టాం.
ఇప్పుడు వాళ్ళకే ఇంటర్వ్యూలు, మిగతా వాళ్ళందరూ వాళ్ళని చూడడానికి థియేటర్కి వచ్చేస్తారు. అమ్మ గోళంలో.
వస్తారన్నా, దానికోసం పెట్టాం.
ఓటీటీ రిలీజ్ ఎప్పుడు?
అది ఇంకా డిసైడ్ అవ్వలేదన్నా. అది తెలిసినా నీకు చెప్పను. నువ్వు ఫస్ట్ నవంబర్ 20
నేను ఓటీటీలో చూద్దాను వెయిటింగ్ సినిమా. నువ్వు ఓటీటీ స్టారు కదా అన్న.
నా ఓటీటీలో చూడడం ఏంటన్నా? మరి దేనికోసం చేశాను అన్న సినిమా నవంబర్ 22?
థియేటర్లో ఇప్పుడు నవంబర్ 22 రిలీజ్ అవుతుంది.
అవునన్నా.
ఓకే, ఏం చేస్తున్నారు మీ సినిమాకి? మీ సినిమాకి ఎందుకు రావాలి జనాలు?
అదే రవి ఎందుకు రావాలంటే రవి బస్రూర్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు.
ఏది ఏది మీకు
రవి బస్రూర్, కేజీఎఫ్, సలార్. అంటే ఏంటన్నా మా సినిమాలకి ఎవడో కొట్టకూడదు అంటే మా సినిమాలకి కొట్టకూడదన్నా?
ఇప్పుడు ఇలా మోత నువ్వు కాదు, అవును డెఫినెట్ కొట్టాలి మిమ్మల్ని, అలా కాదు ఇలా మాట్లాడింది ఇలా కొట్ట.
నీ ఉద్దేశం ఏంటి? అలా కాదు, మ్యూజిక్ కొట్టకూడదా అంటున్నాను నేను.
మీ సినిమాలకి ఎందుకు చేస్తాడని?
మా సినిమాలు చేశాడన్నా. ఇప్పుడు మరి రవి బస్రూర్ మ్యూజిక్ చేయలేదా మా సినిమాకి?
ఏది
మరి ఎవరు చేశారు అనుకుంటున్నావు?
చేశాడా?
మరి
ఏ మీరు పుట్టిన పేర్లు వేసేసుకున్నా ఎక్కడ చేసాడు ఊరికే.
పేర్లు వేసుకోవడం ఏంటి? రవి బస్రూర్ మ్యూజిక్ మా దాన్ని చేశాడన్నా, మా దాన్ని చేశాడు.
ఆ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఆయన, ఇప్పుడు నెంబర్ 1. సలారు, సలార్ 1, సలార్ 2, మొన్న మా సినిమా
సలార్ 2, అవును అవును, జీబ్రా మా సినిమా యాడ్ చేయి. వాళ్ళు ఇప్పుడు రవి బస్రూర్ వాళ్ళ బస్రూర్ ఊర్లో మా పోస్టర్ కూడా ఉంది అక్కడ,
నేను ఒకసారి నేను కనుక్కోవాలి ఒకసారి రవి బస్రూర్ గారు చేస్తున్నారు లేదు. ఇంకా చెప్పే ఇంకోళ్ళ పేరు ఎవరు?
కనుక్కో. రవి బస్రూర్ ఇప్పుడు నా స్టార్ కాస్ట్ ఉంది.
కెమెరా
కెమెరా సత్యాన ఆయన ఆల్రెడీ చాలా ఎస్టాబ్లిష్డ్.
ఏదో నమ్మచ్చు ఏదో. నేను పిసి శ్రీరామ్ అంటామేమో అని భయం వేసింది.
నమ్మచ్చా?
ఓకే
ఎటకారం బాగా ఎక్కువైపోయిందన్న నీకు.
చెప్పు చెప్పు నెక్స్ట్.
తర్వాత ఈశ్వర్ కార్తిక్ తమిళ్ స్క్రిప్ట్ అదరగొట్టేసాడు,
స్క్రిప్ట్, తమిళ స్క్రిప్ట్ బాగుంటుంది, అదొకటి బాగా చేస్తారు వాళ్ళు.
స్క్రిప్ట్ చిత్త కొట్టేసాడు. అండ్ ఇంకేముందన్న, ఇదే ఇవన్నీ సరిపోవా సినిమాకి రావడానికి
నువ్వు 2-3 నువ్వు టెక్నీషియన్ 3 పేర్లు చెప్పావు, 4 యాక్టర్లు చెప్పావు.
అని నలుగురు ఎక్కడ చెప్పానన్నా?
ఇద్దరమ్మో ఫారెన్ అమ్మాయిలు ఓకే, మేము ఒకడేమో తమిళనాడు కన్నడ, ఒకడేమో సత్య మత్తు వదలరా. వీళ్ళు పెట్టేసుకుంటే మీ సినిమా పొలవంటే వచ్చేస్తారా? అన్న నాన్న కొంచెం ticket first November 22 please అని ఒక టికెట్ ముందే బుక్ చేసి పెట్టాను.
సర్లే అన్న, నీలాగా ట్విట్టర్లో పోస్టులు పెట్టి డిలీట్ చేసే రకం కాదులే అన్న.
ప్రీమియర్ షోకి అది హ్యాక్ అయిందిలే అన్న, అది హ్యాక్ చేశారన్న, మొత్తం హ్యాక్ చేశారు.
మేము ఏదో కష్టపడి హ్యాక్ అది నోరారు మూసినదా హ్యాకా?
అనుకున్నాను. హ్యాక్ చేశారు అవును, అప్పటికప్పుడు అప్పుడు అవును హ్యాక్ చేశారు కాబట్టి మేము తర్వాత మేము కంప్లైంట్ ఇస్తే ఏమో వంశీగాక చెప్పాడు హ్యాక్ అయిందన్న అని కంప్లైంట్ ఇస్తే డిలీట్ చేసాం.
నువ్వు పెట్టి డిలీట్ చేసి ఎవడన్నా హ్యాక్ చేసింది? హ్యాక్ చేసింది
ఇప్పుడు అటు వస్తున్నావు నువ్వు? ఇప్పుడు November 22 రిలీజ్ అవ్వాలా లేదా?
అంటే నువ్వు మమ్మల్ని వేసుకుంటున్నావు, నేను మమ్మల్ని వేసుకుంటున్నాను. అవ్వాలి.
అది మాతో పెట్టుకుంటే చెక్కేస్తాం
ఏంటి ఇలా ట్వీట్తున్నా?
అంతే.
Like, share and subscribe to viswasam.in.